పార్వతి అయితే ఇంకా అవనితో ఇంట్లో జరిగిన గొడవ అయితే చెప్తుంది. ఇంకా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇంకా పార్వతిని తీసుకొని అవని అయితే ఇంటికి వచ్చి శ్రేయ అయితే పిలుస్తుంది. నువ్వు చిన్న చిన్న పెద్ద ఏమి ఎంచవా, నువ్వు ఎంత మాట అంటే అంత మాట అంటావా, అత్తయ్యని మామయ్యని గురించి అడిగే అంత పెద్దదాని అయిపోయినావా నువ్వు అని అంటూ ఉంటే ఇంక శ్రేయ అయితే ఇంక తన నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. ఎందుకంటే నువ్వు అసలు నీకు ఈ ఇంటితో ఏం సంబంధం ఉందని నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పని అంటూ ఉంటే ఇంకా అవనికి చాలా కోపం వచ్చి ఇంకా శ్రేయ చెంప పగలు కొడుతుంది. ఇంకా కొట్టి తన్ని ఎందుకు కొడుతున్నావు అని చెప్పని ఇంకా పల్లవి అయితే తన్ని అడిగితే ఇంకా తను వచ్చి అప్పుడు నేను కొట్టాల్సింది ముందు తనని కాదు నిన్ను కొట్టాలి అని చెప్పని కొట్టబోయే సమయానికి భరత్ అయితే వచ్చి అడ్డు పెట్టుకుంటాడు. అంటే పల్లవి ప్లాన్ ప్రకారం భరత్ ఇంక పూర్తిగా పల్లవి చెప్పు చేతుల్లో ఉండాలన్నట్టుగా, వదిన నువ్వు శ్రేయ వదిన్ని కొట్టడం తప్పు కాదు, నేను చేయాల్సిన పని నువ్వు చేశావు, నిన్న భరత్ విషయంలో కూడా ఇలాగే ప్రవర్తించింది, ఇప్పుడు నువ్వు మా అమ్మని అడిగేంత స్థాయికి నీకుందా, కానీ నేనే కొట్టాలనుకున్న దాన్ని నువ్వు కొట్టావు అని చెప్పనని ఇంకా అందరూ శ్రీకర్ కానీ అలాగే కమల్ కానీ అందరూ అయితే ఇంకా అవనికే సపోర్ట్ చేస్తారు. ఇంకా అలా చేసేటప్పటికి ఇంకా చాలా కోపంతో వస్తుంది. ఎంతైనా తను అత్త మామ అంటే నీకు తల్లి తండ్రులు లాంటి వాళ్ళు, వాళ్ళని నువ్వు అలా మాట్లాడతావా, నీ భర్తను నీకు కని ఇచ్చారు కదా అని చెప్పనని ఇంకా తనకి చెప్తుంది. ఇంకా కని అది చెప్పేసి ఇంకా తను వచ్చేసేటప్పటికి పార్వతిని అలాగే రాజేంద్ర ప్రసాద్ను కూడా అక్కడికి తీసుకెళ్ళి అత్తయ్య మీరుంటేనే మీకు ఇద్దరికి విలువగా ఉంటుంది అని చెప్పనని ఇంక రాజేంద్ర ప్రసాద్ అయితే అవని మాటలు విని ఇంక అక్కడికి వెళ్తాడు. కానీ ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత పార్వతి అయితే లేదండి నేను ఇక్కడ ఉండను, నేను కూడా మీతో పాటే వచ్చేస్తాను అని చెప్పని మళ్ళీ ఇంటికి అవని ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇంక చాలా సంతోషంగా నాకు గిఫ్ట్ తెచ్చావు నాన్న, నువ్వు అమ్మగా తేలేదా అంటే మీ అమ్మకి అన్నీ కలిపే డబ్బులు ఇస్తానని చెప్పని పదివేల రూపాయల డబ్బులు నాకు ఫుడ్ పెట్టిన దానికి అంతా అని. ఇంకా రాజేంద్ర ప్రసాద్ పార్వతిని తీసుకొని వస్తే ఏంటి మావయ్య అత్తయ్యని తీసుకొని వచ్చారంటే ఇంక నాతో పాటు మీ అత్తయ్య కూడా ఇక్కడే ఉంటుందంట అంటే ఇంకా పా పార్వతి పార్వతి అయితే అవని విషయంలో నేను చాలా తప్పులు చేశాను, నేనే తనని అర్థం చేసుకున్నాను రా, నువ్వెందుకు అర్థం చేసుకోలేకపోయావు అంటే నువ్వు అర్థం చేసుకుంటావేమో కానీ నేను జీవితంలో అవనితో కలిసి ఉండను, కలిసి కాపురం చేయను అని చెప్పనని చెప్పేస్తాడు. ఇంకా అవని కూడా అయితే అన్ని అత్త మామల్ని కలిపి అందరితో మంచిగా ఉన్న అవని అక్షయ్ విషయంలో మాత్రం అవనికి పెద్ద ఎదురు దెబ్బే అనమాట.